నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. జమ్మిగూడెంలో ఘనంగా చిన్న కుర్రాజుల స్వామి జాతర. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట మండలం జమ్మిగూడెం గ్రామంలో చిన్న కుర్రాజుల స్వామి జాతర జరిగింది. ఈ జాతరలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరంలో కాకుండా ఈ సంవత్సరం జమ్మిగూడెం గ్రామంలోని యువత పాలు పంచుకొని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం విశేషం. పూజారి కూడా యువ నవ అయ్యుండడంతో మరో విశేషం. గ్రామ పెద్దలు అయిన కొండయ్య అండగా నిలవడం యువతకు సంతోషంగా ఉందన్నారు. గ్రామస్తులు, గ్రామ పెద్దలు యువతకు ఉత్సాహం ఇస్తూ చిన్న కుర్రాజుల స్వామి జాతరను విజయవంతం చేశారు. అసెంబ్లీ మరియు పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి తంబళ్ల రవి జాతరకు విచ్చేసి కుర్రాజుల స్వామి ఆశీర్వాదం తీసుకున్నారు. మునుముందు ఉత్సవాలు అభివృద్ధి చేయాలని చెప్పారు. అలాగే చిన్నపాటి పూజారులను గుర్తించి ప్రభుత్వం నుంచి కనీస వేతనం అందేలాగా ప్రభుత్వం పట్టించుకోవాలని ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, పూజారులు కోరుతున్నారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.